హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇడ్లీ దోశ కాంబినేషన్ పచ్చి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. పచ్చి చట్నీ తయారీ విధానం: వెల్లుల్లి రబ్బలు, ఉల్లిపాయ, టమోటా. టమోటా వన్ తీసుకుందాము, ఉల్లిపాయ వన్. ఇప్పుడు ఎండుమిరపకాయలని నేను నీళ్ళు నానబెట్టినాను. వెల్లుల్లి రబ్బలు ఏడు తీసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము. వెల్లుల్లి రబ్బలు, ఉల్లిపాయ, టమోటో అన్నిటిని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. తర్వాత ఉప్పు, రుచికి తగ్గట్లు వేసుకోండి ఉప్పు. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, బాగా గ్రైండ్ అయింది. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా హీట్ అవనియండి. హీట్ అయిన తర్వాత సాసులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకోండి పేస్ట్ని వేసుకుందాము. చూడండి, అంతటినీ కలపండి. స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. చూడండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇడ్లీకి సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది ఇడ్లీకి. చూడండి, ఇలా సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ కూడా బాగుంది. మీకు నచ్చితే like, share, subscribe. Thank you.